Andhra Pradesh రాష్ట్రంలో చికెన్ అమ్మే వాళ్లకు ఇది ఒక Big Breaking News అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరైతే చికెన్ బిజినెస్ చేస్తున్నారో సో వాళ్ళందరికీ అసలు ఈ హోటల్స్లో ఏవైతే మాంసాభివృద్ధి శాఖ అది ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉందో ఆ సంస్థ వారైతే చికెన్ అమ్మే వాళ్ళు కావచ్చు, కొనే వాళ్ళు కావచ్చు, వాళ్ళని ఎంక్వైరీ చేయడం అయితే మొదలుపెట్టింది. ఎందుకంటే దీనికి సంబంధించి చాలా వరకు చికెన్ తినడం వల్ల చాలా వ్యాధులు వస్తున్నాయని చెప్పేసి అయితే కొన్ని ఆరోపణలు వచ్చాయి. సో దానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ కీలక నిర్ణయం తీసుకుందని చెప్పొచ్చు. ఏదైతే మాంసాభివృద్ధి శాఖ సంస్థ ఉందో ఈ సంస్థకు సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్తే మాత్రం వాళ్ళు ఆ షాప్ కీపర్ ఎవరైతే, ఆ ఓనర్ ఎవరైతే ఉన్నారో అసలు ఆ కోళ్లను ఎక్కడ కొనుగోలు చేశారు, ఎవరికి అమ్ముతున్నారు, ఏం చేస్తున్నారు, స్టెరాయిడ్స్ ఏమైనా వాడారా, లేకపోతే వాటికి ఏమైనా కెమికల్ లాంటివి ఏమైనా ఇచ్చారా అని చెప్పేసి, ఎగ్ ఫామ్ అవ్వడానికి కెమికల్ లాంటివి ఇచ్చేసారని కొన్ని క్వశ్చన్స్ అయితే రేజ్ అవుతున్నాయి అని చెప్పేసి అయితే ఆ సంస్థను అయితే తెలియజేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఎవరైతే ఓనర్లు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఒక లైసెన్స్ ఇవ్వాలని, ఆ లైసెన్స్ కు సంబంధించి ఏదైతే అటు అభివృద్ధి చెందకుండా ఖచ్చితంగా ఈ మాంసాహారం అనేది అభివృద్ధి చెందాలని చెప్పేసి ఖచ్చితంగా దీన్ని ఆర్గానిక్ వేలోనే చెయ్యాలని చెప్పేసి అయితే కొన్ని ఆదేశాలు జారీ చేసింది. సో ఎవరైతే అక్కడ ఉన్న షాప్ కీపర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి ఖచ్చితంగా ఒక లైసెన్స్ పాస్ చేయాలని చెప్పేసి అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక మంచి మార్పు తీసుకొచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. అండ్ ఆల్సో ఈ రాష్ట్రానికి సంబంధించి కూడా ఇటు రెండు తెలుగు రాష్ట్రాలలో చికెన్ గురించి చాలా ఎప్పుడు కొనుగోలు ధరలు మరియు పెరుగుతూనే ఉంటాయి. బట్ ఇక్కడ ఏంటంటే అటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎప్పటికప్పుడు ధరలు పెరుగుతుంటాయి, తక్కువ అవుతూనే ఉంటాయి. మరి ఏ మోతాదులో ఉంది అసలు చికెన్ తినడం వల్ల చాలా అనేక వ్యాధులు కూడా ఇప్పటి రోజులో రానున్నాయి. మరి అసలు చూడాలి, ఇటు ఏపీ రాష్ట్రాన్ని పోల్చుకుంటూ ఉంటే తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి రైసెస్ రానుంది అనేది కూడా ఈరోజు ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో Shweta Gangadhar, Hit TV, Nampally.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.